INQUILAB TV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో రైతులు యూరియా కోసం స్థానిక ఐకేపీ కార్యాలయానికి వెళ్లగా అక్కడ యూరియా లేదని సంబంధిత అధికారులు చెప్పడంతో ఉదయం నుండి వేచి ఉన్న రైతులు మండల కేంద్రంలోని ప్రధాన కూడలి రాజీవ్ చౌక్ వద్దకు చేరుకుని రాస్తారోకో చేశారు. యూరియా కోసం రాస్తారోకో చేస్తున్న రైతులకు మద్దతుగా మండల టీఆర్ఎస్ పార్టీ నాయకులు వచ్చి సంబంధిత అధికారులు యూరియా కొరతకు గల కారణాలు చెప్పాలని, రైతులకు వెంటనే యూరియాను అందుబాటులోకి తీసుకురావాలని కోరారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఇటువంటి పరిస్థితులు చోటు చేసుకోలేదని, రైతులు ఎరువుల కోసం ఈ విధంగా ఏనాడు ఇబ్బంది పడలేదని, గత ప్రభుత్వాలు సొసైటీ ద్వారా రైతులకు యూరియా అందించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేశారని, మహిళా సంఘాలకు అప్పగించిన యూరియా పంపిణీ బాధ్యతను విరమించుకోవాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి రైతులను చాలా ఇబ్బంది పెడుతుందని, పండించిన పంటను ఐకేపీ సంఘాల ద్వారా కొనుగోలు చేస్తూ 2-3 నెలలు దాటినా డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతుందని, ఇప్పుడు యూరియా కొరతతో రైతులు మరింత ఇబ్బందులు పడుతున్నారని సంబంధిత అధికారులు వెంటనే స్పందించి రైతులకు అవసరమైన యూరియా బస్తాలను వెంటనే ఎటువంటి ఇబ్బందులు లేకుండా పంపిణీ చేయాలని కోరారు. ఈ సందర్భంగా మండల BRS party town president Eddandi Narasimha Reddy మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎరువుల పరంగా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోలేదని, వారికి సకాలంలో ఎరువులు అందించిన రైతు ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అని, కాంగ్రెస్ పాలనలో ప్రభుత్వం అన్ని రంగాల్లో ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తుందని, ముఖ్యంగా రైతుల వరి పంటకు కావాల్సిన యూరియా బస్తాలను సకాలంలో పంపిణీ చేయలేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వెంటనే సంబంధిత అధికారులు స్పందించి యూరియా తెప్పించి రైతులకు పంపిణీ చేసి వారి అవసరాన్ని తీర్చాలని డిమాండ్ చేశారు. సంఘటనా స్థలానికి చేరుకున్న స్థానిక ఎస్ఐ చిందం గణేష్, తహసీల్దార్ సురేష్లు రైతులను యూరియా కొరత వల్ల ఇబ్బంది పడుతున్న విషయం వాస్తవమేనని పై అధికారులకు సమస్యను వివరించి పరిష్కారం అయ్యేటట్లు చేస్తామని రైతులను రాస్తారోకో విరమింపజేశారు.
నేను బయట ఒక 10 నిమిషాలు చేస్తాను.
మళ్ళా ఇంకోటి సార్, ఎందుకంటే సార్ ఎప్పుడు వస్తుందో వాళ్ళకే తెలియదు అంటారు, ఎప్పుడు వస్తుందో మాకే తెలియదు అంటారు. 2-3 రోజులు ఆ ముచ్చట చెప్పచ్చు కదా సార్.
2 నెలలు 3 నెలలు అవుతుంది. కలుపులు కలుసుకున్నాము, పుట్టడు గడ్డి పడితే కలుసుకున్నాము. ఇంతవరకు మాకు ఊరి అన్నదే లేదు. మేము చేసేందుకు చెయ్యకేందుకు మేము ఎంత కష్టపడుతున్నాం రైతులు. మేము ఒక్క ఎకరాన ఎంత లాగోడవుతుందో మా గురించి ఒక్కసారి ఆలోచించి మాకు ఊరే పంపించాలి. మాకు ఖచ్చితంగా ఊరే కావాలి. రైతు లేని రాజ్యం లేదు. మేము పంట పండిస్తే మీరు కూర్చునే కూర్చుంటే తింటుర్రు. మేము ఎంత కష్టపడుతున్నామో తెల్లని దాకా పొద్దున్న దాకా అది భగవంతునికి తెలవాలి, మీకు తెలవాలి. కాకపోతే ఇప్పుడు 15 రోజుల కోలే రోజు తిరిగి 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 అన్నం తినలేక తినలేక కొద్దిగా దాకా లైన్ పట్టినా మాకు టోకెన్ వస్తలేదు, ఊరే సంచి వస్తలేదు. దొరికిన వాళ్ళకి దొరుకుతుంది, దొరకని వాళ్ళకి మొత్తానికే దొరుకుతలేదు.
కైకిలోళ్ళకి 500-500 ఇచ్చి పని చేస్తున్నాం వ్యవసాయం.
ఇంతవరకు మాకు మంద చల్లలేదు. 3 నెలలు అవుతుంది. నేను వరిసేనేసి 3 నెలలు అవుతుంది, ఒక్క బస్తా దొరకలే నాకు. నా ఇప్పుడు పాస్బుక్ మీద కూడా పేరు చూడు, అక్కడ కూడా పేరు చూడు, ఒక్క బస్తా సంచి దొరకలే.
మాకు సంచులు కావాలి, ఊరే కావాలి. మాకు ఒక్క సంచి ఎక్కువ ఇయ్యమంటే మేము ఏటు పోతాం, ఏడ పోతాం? షాపులలో లేవు, సొసైటీలో లేదు, ఎక్కడ లేదు. మహిళా గ్రూపు తరపున వస్తాయంటే మహిళా గ్రూప్ ఎందుకు? ఇది ఉండెందుకు? మహిళా గ్రూప్ ఎందుకు? మాకు అత్తేయద్దు, మహిళా గ్రూప్ వద్దు. మాకు నీరుడు పోయాడు ఎట్లా వచ్చిందో మాకు ఏడు కూడా అట్లనే రావాలి. మాకు రాలేదు. మాకు ఎంత ఇబ్బంది అవుతుంది ఇప్పుడు. మాకు ఏది లేదు, ఎప్పుడు ఇబ్బంది లేదు, ఎప్పుడు ఇబ్బంది లేదు. ఇప్పుడే అవుతుంది ఇబ్బంది. మాకు మస్తు కాంగ్రెస్ వచ్చిన నుంచి ఇబ్బంది అవుతుంది, పిచ్చోళ్ళం అవుతున్నాం మేము. తిరిగి తిరిగి వడ్లు రైతులం మేము ఐకేపీ కానీ పైసలు రావు. ఎంతగానో తిరుగుతాం మేము. అప్పులోనికి ఏం కడతాం మేము? అప్పులోనికి ఏం కడతాం మేము? ఇంత కష్టపడి మేము పంట పండించుకొని అప్పులు ఏరుకొని మేము బతుకుతాం అనుకుంటే మేము బతకలేము. మేము ఉన్నప్పుడు మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు అంటే అన్నిటికీ ఇబ్బంది, అన్నిటికీ ఇబ్బంది అవుతుంది మాకు. మాకు మేము అటు ఇటు సంచులు వేసుకొని పొలంలో చల్లుకున్నాం మేము. రాత్రి తెచ్చుకున్నాం మేము మందు సంచులు. పొద్దున్న దాకా మేము పని చేసుకొని రాత్రి పోయి 8-9ంటికి షాపులో పోయి మందు సంచులు తెచ్చుకొని మేము మందులు చల్లుకున్నాం, పంట పండించుకున్నాం. మాకు పంట పండించుకొని కాంట అయినాక వారం రోజుల లోపు పైసలు పడ్డాయి. మాకు ఇప్పుడు 2 నెలలైనా పైసలు పడలేదు, 2 నెలలైనా పైసలు పడలే మాకు. 3 నెలలు మమ్ములను ముంచి ఇప్పుడు మహిళా సంఘం పెద్దగా అవుతుందా, ఎవరు పెద్దగా అవుతుర్రు? మాకు అది కావాలి. మాకు మహిళా సంఘం తరపున ఏది అద్దె, మాకు అదే కావాలి. ఇవన్ దాకా ఎట్లా నడిచిందో ఇప్పుడు అట్లా నడవాలి. మాకు కేసీఆర్ మాకు ఊరే కావాలి, ఖచ్చితంగా ఊరే కావాలి. మాకు ఎకరాన 2 సంచులు ఇయ్యాలి ఇప్పుడు.
ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో మొత్తం పెద్ద ఎత్తున మహిళా రైతులు, మన మండల రైతులు అందరూ ఇక్కడ యూరియా కోసం వచ్చి రాజీవ్ గాంధీ చౌక్ వద్ద ధర్నా చేయడం జరుగుతుంది. వాళ్ళు అనే విషయం ఏంటంటే, గత 10 సంవత్సరాల పాలనలో, కేసీఆర్ పాలనలో ఏనాడు కూడా మేము ఈ రోడ్లు ఎక్కిన దాఖలాలు లేవు. మాకు యూరియా లేదు, అది లేదని రోడ్లు ఎక్కిన దాఖలాలు లేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పాలనలో రైతు రోడెక్కి ఘోరమైన ఏడ్చే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనిషికి ఆకలైతే అన్నం ఎట్లనో ఇప్పుడు వరి పంటకు కూడా ఇప్పుడు యూరియా అనేది ముఖ్యం కాబట్టి ఇప్పుడు టైంకు యూరియా చల్లకపోతే పెట్టిన లాగోడి, రైతులందరూ పెట్టిన లాగోడి మొత్తం మీద పడి అప్పుల పాలయ్యే పరిస్థితి ఉన్నది. కాబట్టి సకాలంలో మీరు యూరియా తీసుకొచ్చి అందరి రైతులకు ఇప్పించి మంచి చేయాలని మేము కోరుకుంటున్నాం. ఏంటంటే ఇంకొకటి ఏంటంటే ఇంతకు ముందు ఎక్కడ కూడా బ్లాక్ కాలే, ఇప్పుడు ఏంటంటే మొత్తం బ్లాక్ అవుతుంది. యూరియా అనేది కనబడదు. గత 10 సంవత్సరాలు ఎట్లా వచ్చింది యూరియా, ఇప్పుడు ఎందుకు వస్తలేదు? అసలు మీరు ప్రభుత్వం నడుస్తుందా? మొత్తం మీరు అవినీతి రాజ్యం వెళ్తున్నారు తప్ప రైతుల కోసం కూడా ఏం పట్టించుకోవడం లేదు. కాబట్టి మేము రేపు మాకు ఇక్కడ రేపు యూరియా ఇచ్చి మాకు అది చేస్తేనే బాగుంటుంది తప్ప మా మహిళలు పెద్ద మా రైతులకి ఇట్లా పెద్ద పెద్ద ఎత్తున ఉద్యమం చేసే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ నాయకురాల, మా రైతులను మొత్తం మీరు ఆదుకోవాలి, యూరియా సకాలంలో అందించాలి. మేము ముస్తాబాద్ టీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుతున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.